దేవి భాగవతము తృతీయ స్కందము, సత్యవ్రతుని కథ ఆఖరి భాగం. అప్పటికి పద్నాలుగేళ్లు నిండాయి. అలా ఉండగా ఒకనాడు ముష్కరుడైన వేటగాడు ఒకడు అడవిలో ఒక పందిని కోలవేసి కొట్టగా అది దెబ్బతిని రోస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ విప్రకుమారుని ముందు నుంచి పోతూ అరిచింది. ఆ అరుపుని విని సత్యవ్రతుడు దానిని మంత్రంలాగా విశ్రాంతి ఎరగక ఉచ్చరించనారంభించాడు. దైవ సంకల్పం అలాగే ఉంటుంది. దెబ్బతిన్న పంది పక్కనున్న పొదలో దూరిపోయింది. అందులో దానిని వెతుకుతూ వేటగాడు వచ్చి సత్యవ్రతుడికి దండం పెట్టి, అయ్యా, మేము అడవిలో పందుల్ని పక్షుల్ని కొట్టి వాటి మాంసంతో కుటుంబ పోషణ చేసుకునే జాతి వాళ్ళం. ఇప్పుడు ఒక పందిని కొట్టాను, అది తప్పించుకొని ఈ తోవనే వచ్చింది. అది ఎక్కడ ఉందో చెప్పి పుణ్యం కట్టుకో. కుటుంబ పోషణకై ఏ పని చేసినా పాపం రాదని నీ వంటి తెలిసిన పెద్ద జాతి వారు చెప్పారు. కనుక నేను చేసినది తప్పుగా ఎంచక ఆ పందిజాడు చెప్పు అని అనగా విని సత్యవ్రతుడు ఊరుకున్నాడు. చెప్పకపోతే తన పేరుకి మాయని మచ్చ, చెబితే జంతు హింస వల్ల వచ్చే పాపం. ఏమి చేయాలి? ఒక జీవిని రక్షించవలసి వచ్చిన విషమ దశలో వ్రతం చెడినా తప్పులేదని అనుకున్నాడు. దాని అరుపును అనుకరిస్తూ కూర్చున్నాడు. అది జగజ్జనని అనుగ్రహించే శుభ సమయం. ఆ అరుపు నిజానికి పంది చేసిన ధ్వనియే, కాని అతడికి అది సారస్వత బీజమైంది. అమ్మ దర్శనమిచ్చి మహాకవిగా ఆశీర్వదించి అంతర్ధానమైంది. జగజ్జనని మంత్రానికి సంబంధించిన ఆ బీజాక్షరము జపించే వారికి సారస్వత ప్రాప్తి కలుగుతుందనడానికి సత్యవ్రతుడి కథే సాక్షి. పరమేశ్వరి అనుగ్రహం వలన నిర్గళ కవితాధార కలవాడై సత్యవ్రతుడు ఆ బోయిన చూసి ఇలా అన్నాడు. యా పశ్యతి నాసాభ్రూతే యా భ్రూతే సానా పశ్యతి అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృశ్యసి పునః పునః. ఓ కిరాతుడా, నీ పని కావాలనే కోరికతో నన్ను అడుగుతున్నావు కదా, సరే, చూసేది చెప్పేది కాదు, చెప్పేది చూసేది కాదు. నువ్వు మరీ మరీ ఎందుకు అడుగుతావు? కంటికి చూడటం లక్షణం, దాని పని అంతే. చెప్పే లక్షణం నోటిది, చూడటం దాని పని కాదు. కనుక నీకు నా వల్ల ఏమీ సమాధానం రాదు, పో అని అన్నాడు. ఇంకా అతను మారు మాట్లాడలేక చేతులు ముడుచుకుని పోయాడు. అప్పటి నుంచి సత్యవ్రతుడు మహాకవి అయ్యాడు. ఆ బీజాక్షర జపం మాత్రం వదలలేదు. అతని కవిత విని అందరూ రెండవ వాల్మీకి అన్నారు. కొడుకును చూసి తల్లిదండ్రులు పొందిన ఆనందం నిరవధికం. పుట్టినది మొదలు పద్నాలుగేళ్లు దాటేదాకా నోట అమ్మా అని పిలవనివాడు అంతటి మహాకవి అయ్యాడంటే ఆ కన్నవారి అదృష్టం ఏమనాలి? రాజా, ఒక్క విశేషం చెప్తున్నాను, అర్థం చేసుకో. సిరి సంపదలతో, వేదశాస్త్ర పాండిత్యంతో, దృఢ శరీరాలతో, అందచందాలతో, గంపెడు బలగముతో సుఖముగా శుభముగా జీవితం గడుపుతున్న వారంతా తొలి పుట్టువలో ఆ జగజ్జనని ధ్యానించి పూజించి సేవించిన వారిని అనుకో. కాబట్టి నువ్వు దేవయజ్ఞం చేయవలసింది అని మరి మరీ చెప్తున్నాను అని వ్యాసుడనగా జనమేజయుడు, మంచిది, అలాగే చేస్తాను మహాత్మా. దేవి యజ్ఞం చేయడమునకు కావలసిన సామాగ్రి ఏమిటి, చేసే పద్ధతి ఏమిటి అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు ఇలా చెప్తున్నాడు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.